M.G.N.R.S. కింద విజయనగరం జిల్లాలో సుమారు 300 కోట్లతో చేపట్టిన అభివృద్ధి పనులు శరవేగంగా పూర్తి చేయాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం క్రింద జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి పనులపై కలెక్టరేట్లో మంత్రి సమీక్ష నిర్వహించారు. అందుబాటులో ఉన్న నిధులను పూర్తిగా సద్వినియోగం చేసుకుని ప్రజలకు మౌలిక సదుపాయాలను కల్పించాలని అధికారులకు స్పష్టం చేశారు. పనుల నాణ్యతలో రాజీ పడకూడదని తెలియజేశారు.
గత 5 సంవత్సరాలుగా స్టేట్ యాజ్ అ కాంపోనెంట్ చేయడం వల్ల విజయనగరం జిల్లాలో చాలా వరకు వర్క్స్ ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు ఈ డెసిషన్ వల్ల విజయనగరం జిల్లాకి ఏదైతే మెటీరియల్ కాంపోనెంట్ ఉందో సుమారు 250 కోట్లు డెవలప్మెంట్ వర్క్స్కి ఏదైతే వర్క్ కాంపోనెంట్ ఉందో అది పూర్తి స్థాయిలో రావడం, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్స్ కానీ, లేకపోతే ఈ క్యాటిల్ షెడ్స్ కానీ, లేకపోతే ఈ బరేల్ గ్రౌండ్స్, బరేల్ షెడ్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకునే అవకాశం వచ్చింది. ఇప్పుడు రూరల్లో ఏదైతే అభివృద్ధి కోసం అని ఇచ్చిన central government and state government ఇచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో వినియోగం రావాలని కోరుకుంటూ ఇక్కడ అధికారులందరితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఒక రివ్యూ పెట్టుకున్నాం. ఖచ్చితంగా అందరూ కూడా పాజిటివ్గా ఉన్నారు. ఎప్పుడు డిసెంబర్ ఎండ్కి వర్క్ స్టార్ట్ అవుతాయి. ఈరోజు ఒక 1 మంత్ అడ్వాన్స్డ్గా మేము వర్క్ స్టార్ట్ చేస్తూ దాని తాలూకా ఇంపార్టెన్స్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి అనేది ఈరోజు ప్రతి విలేజ్లో కూడా కనిపిస్తుందని తెలియజేసుకుంటున్నాను.